హల్లెలూయా. మన ప్రభు అయిన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో ప్రియ సహోదరి సహోదరులందరికీ శుభోదయం. అందరూ బాగున్నారండి? ఈరోజు జీవాహారము సామెతలు పదకొండో అధ్యాయము పన్నెండవ వచనము. తన పొరుగు వానిని తృణీకరించువాడు బుద్ధి లేనివాడు, వివేకి అయిన వాడు మౌనముగా నుండును. He that is void of wisdom despiseth his neighbour, but a man of understanding holdeth his peace. Amen. అనుదినము ఈ సొసైటీలో ప్రతి వారితోనూ మనము కలిసి జీవించవలసి ఉంటున్నది. కలిసి మన పనులు కొనసాగించున్న వారమై ఉంటున్నాం. మన దైనందిన జీవితంలో మన ఇరుగు పొరుగు వారితో ఎంతో మంచి సంబంధములు కలిగి ఉంటే అంత శాంతి సమాధానంతో జీవించగలవారై ఉంటున్నారు. ప్రభువు ఇశ్రాయేలుకు ఒక ఆజ్ఞనిచ్చి ఉన్నారు. మీరు ఐగుప్తులో పరదేశులై ఉన్న ప్రకారము మీ మధ్యను పరదేశులుగా ఉన్నవారిని మీరు దయతో వారిని చూడాలి. వారిని ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఇబ్బందులకు బాధలకు గురి చేయకూడదు. మీ పొరుగువారిని దయతోనూ ప్రేమతోనూ చూచువారిని నేను ఆశీర్వదిస్తానని ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై అధ్యాయాలు చదివినట్లయితే ప్రభువు పరదేశుల పట్ల, ఇశ్రాయేలు మధ్య యెహోవా సన్నిధిని నివసించున్న పరుల పట్ల ప్రభువు ఏ విధంగా నడుచుకోవాలని వారికి ఆజ్ఞాపించారో అవన్నీ కూడా మనం అక్కడ చదవవచ్చు. రెండవ రాజుల గ్రంథము నాలుగో అధ్యాయంలో మనం ఒక సేవకురాలి భర్త చనిపోతే ఆ విధవరాలు ప్రవక్త అయిన యెషయా దగ్గరకు వచ్చి మొరపెట్టుకుంటుంది. అయ్యా, నా భర్త అయిన సేవకుడు మరణించాడు. ఆయన దేవుని పట్ల ఎంత యథార్థంగా ఉండేవాడో మీకు తెలుసు, ఏ విధంగా సేవ చేశారో మీకు తెలుసు. అలాంటి వ్యక్తి ఈరోజు మరణించారు. ఆయన కొన్ని అప్పులు చేసి ఉన్నాడు. ఆ అప్పులు తీర్చడానికి నా వద్ద ఏమీ లేదు. ఆ అప్పు ఇచ్చిన వాడు వచ్చి నా బిడ్డలను తీసుకెళ్తాను అని అంటున్నారని ప్రవక్త దగ్గర చెప్పినప్పుడు ఆయన అంటున్నారు కదా, వెళ్ళి నీ పొరుగువారి దగ్గర పాత్రలు తెచ్చుకో, నీ దగ్గర ఏముంది అని అడిగినప్పుడు నూనె కుండ ఒకటి మాత్రం ఉన్నదని ఆ స్త్రీ చెప్తుంది. అప్పుడు నువ్వు వెళ్ళి పొరుగువారి దగ్గర గిన్నెలన్నీ తెచ్చుకొని నీ ఇంటిలోనికి వెళ్ళి తలుపు వేసుకొని నీ నూనె ఆ గిన్నెలన్నీ నింపమని చెప్పినప్పుడు ఆమె ఆమె కుమారులు వెళ్ళి ఇంటి లోపల ఉన్నటువంటి పొరుగువారి దగ్గర ఉన్నటువంటి గిన్నెలన్నీ అరువుకు తెచ్చుకొని లోపలికి వచ్చి తలుపు వేసుకొని ఆ పాత్రలన్నీ కూడా నూనెతో నింపి వాటిని తీసుకువెళ్ళి అమ్మి వచ్చిన సొమ్ముతో వారి అప్పులు తీర్చుకొని మిగిలింది వారి కుటుంబం కొరకు దాచుకుంటారు. ప్రియ సహోదరి సహోదరులారా, ఆ యొక్క విధవరాలు తన ఇరుగు పొరుగు వారితో సమాధానముగా లేకుంటే అన్ని పాత్రలు అరువు ఇచ్చేవారంటారా?
ఖచ్చితంగా ఇవ్వరు. ఈనాడు అనేక మంది ఇరుగు పొరుగు వారితో శాంతి సమాధానం లేకుండా ప్రతి చిన్న విషయాల్లో గొడవలు పడుతూ, ప్రతి చిన్న విషయాల్లోనూ తగువులాడుకుంటూ, ప్రేమ కరువయ్యి అసూయ ద్వేషాలతో ఈర్ష్యలతో కొట్టుమిట్టాడుతున్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు కొన్ని కొన్ని ఆశీర్వాదాలను మనము పొందుకోవాలంటే వాటిని ఇతరుల ద్వారా మనకు వచ్చేటట్లుగా చేస్తారు. అందులో నీ పొరుగు వారిని నీవు ప్రేమించడం ద్వారా ఆయన నిన్ను వల్ల నీ పొరుగువారిని ప్రేమించమని ఆజ్ఞాపించినవాడు. బైబిల్ అంతా ఒక మాటలో చెప్పాలంటే నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించు అన్న ఆజ్ఞలో పూర్తి చేయవచ్చునంట. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, ఒకవేళ నీ పొరుగువారిని ద్వేషిస్తున్నట్లయితే, నీ మీద అపనిందలు మోస్తున్న వారైతే మౌనంగా ఉండు. దేవుడు ప్రతిదానిని లెక్కలోనికి తీసుకుంటారు. ఒకవేళ వారిని ద్వేషించినట్లయితే వారంతా లోకంలో ఉన్నవారని జ్ఞాపకం చేసుకో. ఎందుకంటే ప్రభువును లోకం ద్వేషించినట్లయితే నిన్ను కూడా లోకం ద్వేషిస్తుందని ఆయన సెలవిచ్చున్నారు. మీరు వెలుగు సంబంధులు కనుక చీకటి మిమ్మల్ని దూరంగా ఉంచుతుంది, మీ దగ్గరికి రావడానికి ఇష్టపడదు. కనుక అటువంటి వారందరూ దుష్టులని, ఈ లోక సంబంధమైన వారని గ్రహించుకొని మౌనంగా ఉండండి. దేవుడు మిమ్మల్ని చూస్తున్నాడు. మీ ప్రతిక్రియకు ఆయన మాత్రమే ప్రతిఫలం ఇచ్చేవాడు. దేవుడి వాక్యమును మీ అందరి హృదయాల్లో ఫలింపజేసి మిమ్మల్ని స్థిరపరచునుగాక. ఆమెన్. స్తోత్రం, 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 స్తుతి, స్తుతి, స్తుతి. మహోన్నతుడా, మహాగణుడా, గొప్ప దేవ, మీకు వందనాలు తండ్రి. వాక్యం విని ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ యొక్క ప్రార్థనను ఆలకించేవాడు, అక్రతలన్నీ ఎరిగినవాడు తండ్రి. అప్పులన్నీ కొట్టివేయని నాయన, అనారోగ్యంలో నుంచి ఆరోగ్యమును దయచేయండి. మూయబడిన ప్రతి గర్భమును తెరవండి. తాంత్రిక శక్తులతో, మాంత్రిక శక్తులతో విడుదల పొందలేక ప్రభా ఎంతమంది అయితే బాధలో ఉన్నారో వారందరికీ విడుదల కలుగజేయండి ప్రభా. ప్రతి సైతాన శక్తులను బంధించండి నాయన. కుటుంబాల్లో శాంతి, సమాధానం, ఐక్యతను దయచేయండి ప్రభా. మా ప్రార్థనలన్నీ ఆలకించేవాడు నాయన. ఎవరైతే దీన మనసు కలిగి నీ సన్నిధిని ప్రభ మొరపెట్టుచున్నారో వారి అక్రతలన్నీ విని వారికి విడుదలను దయచేయండి ప్రభా. తండ్రి, సంఘాలను, సంఘ కాపులను, మిషన్లను, ఎవాంజలిస్టులను దీవించండి. పరిచర్య అంతటి నూరంతలుగా అభివృద్ధి చేయండి ప్రభువా. మా రాష్ట్రంలో నైనా మంచి అధికారులు మాకు దయచేయండి తండ్రి. ప్రభువా, అడిగినవన్నీ పొందుకున్నామని విశ్వసిస్తూ సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ నా ప్రభును నా రక్షకుని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all.